హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో తెలంగాణ డిఎస్సి డిఎస్సికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక మనం క్లియర్గా చూసుకున్నట్లయితే తెలంగాణ డిఎస్సికి సంబంధించి ఆల్రెడీ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ సంబంధించి అనేది ఒక దానికి సంబంధించిన ఫైనల్ కీ కూడా త్వరలోనే రాబోతుందండి. రేపు లేదా ఎల్లుండిలోగా మన డిఎస్సికి సంబంధించిన ఫైనల్ కీ అనేది రిలీజ్ అయితే కాబోతున్నట్లు కొంత సమాచారం అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక తాజాగా స్పోర్ట్స్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కూడా సర్టిఫికెట్స్ అనేది సబ్మిట్ చేసే విధంగా ఇక్కడ స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు కూడా కొన్ని లింక్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో ఉంటాయండి లింక్స్ వచ్చేసి. ఎవరైతే స్పోర్ట్స్ సంబంధించిన క్యాండిడేట్స్ ఈ స్పోర్ట్స్ రిజర్వేషన్ సంబంధించి క్లెయిమ్ చేయాలనుకుంటున్నారో వారికి సంబంధించినటువంటి లింక్స్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక త్వరలో ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి నిర్వహిస్తారండి ఖచ్చితంగా ఫైనల్కి వచ్చాక. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి డిఎస్సి క్యాండిడేట్స్ ఎవరైతే ఎలిజిబుల్ అయితే అవుతారో, అంటే సీవీకి ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వారికి సంబంధించి ఏ సర్టిఫికేట్స్ తీసుకెళ్లాలో ఒక వీడియో రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. ఇక వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే కొత్త వారు ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వచ్చేసి తెలంగాణ డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఒకసారి మనం క్లియర్గా కట్గా చూద్దామండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకు డిఎస్సి అప్లికేషన్ ఫామ్ అనేది ఉండాలి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి హాల్ టికెట్ వచ్చేసి మ్యాండేటరీ అండి. అలాగే ఎస్ఎస్సి మెమో లేదా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలండి. మీకు ఎస్ఎస్సి మెమో ఉన్నా పర్లేదు, లేకపోతే దానికి సంబంధించినటువంటి మీకు డేట్ ఆఫ్ బర్త్ మెన్షన్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా డిఓబి లేదా అంటే డేట్ ఆఫ్ బర్త్ లేదా ఎస్ఎస్సి మెమో అనేది క్లియర్గా ఉండాలి మీ దగ్గర. నెక్స్ట్ వచ్చేసి ఎస్జిటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి డిఎడ్ మెమో లేదా ఇంటర్ సంబంధించినటువంటి మెమోస్ టూ మెమోస్ అనేది క్లియర్గా అవైలబిలిటీగా ఉండి మీ దగ్గర ఉండాలి ఖచ్చితంగా. ఒరిజినల్ సివి అనేది సారీ అండి ఒరిజినల్ ఓడి అనేది మీకు ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి S A candidates, S A school assistant candidates ఎవరైతే ఉంటారో వాళ్ళకి డిగ్రీ ప్లస్ బీఏడి సంబంధించి క్వాలిఫికేషన్ కాబట్టి మీ దగ్గర బీఏడి సంబంధించిన సర్టిఫికేట్స్ అలాగే డిగ్రీకి సంబంధించినటువంటి ప్రొవిజనల్ మార్క్స్ మెమో అనేది మీకు కలిగి ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి. లేదా కాన్వొకేషన్ సర్టిఫికేట్స్ ఉన్నా పర్లేదు. నెక్స్ట్ వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్స్ అనేది, క్యాస్ట్ సర్టిఫికేట్స్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ బీసీ క్యాండిడేట్స్కి వర్తిస్తుంది కాబట్టి ఇక్కడ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ డైరెక్ట్గా సబ్మిట్ చేస్తే సరిపోతుంది. బస్ బీసీ క్యాండిడేట్స్కి మాత్రం ఖచ్చితంగా ఎన్సీఎల్ అనేది అడగడం జరుగుతుందండి. ఇక్కడ మనకు క్లియర్గా నేను క్లియర్ కట్గా చెప్తాను ఎన్సీఎల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఓబీసీ క్యాండి ఓబీసీ సంబంధించి అయితే not required అండి, ఈ సర్టిఫికేట్ లేకున్నా పర్లేదు. ఎన్సీఎల్ వచ్చేసి ఖచ్చితంగా మీ ఫాదర్ లేదా మదర్ నేమ్ అనేది ఖచ్చితంగా ఇంక్లూడ్ అయి ఉండాలి, అంటే మ్యాండేటరీ అన్నమాట. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి ఖచ్చితంగా. అలాగే స్టడీ సర్టిఫికేట్స్ ఉండాలి, అలాగే అదర్ సర్టిఫికేట్స్ అనేది కలిగి ఉండాలండి. ఈ అదర్ సర్టిఫికేట్స్ ఏమేమి ఉండాలో కూడా నేను క్లియర్ కట్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వచ్చేసి సీవీకి సంబంధించి మనము తీసుకెళ్లాల్సింది మొట్టమొదటిగా ఏంటంటే మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అండి. అప్లికేషన్ మనం అప్లై చేసే టైంలో ఏదైతే మనకు ప్రింట్అవుట్ ఇస్తారో ఆ ఫామ్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. అందులో మీరు ఏ పోస్ట్కి అప్లై చేసి ఎగ్జామ్ రాశారో దానికి సంబంధించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి హాల్ టికెట్ అండి. ఈ విధంగా హాల్ టికెట్ అనేది మీ దగ్గర ఒరిజినల్ హాల్ టికెట్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. మీరు మీ వెంట ముఖ్యంగా వచ్చేసి మీ యొక్క అప్లికేషన్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి మీ యొక్క హాల్ టికెట్ అండి. హాల్ టికెట్ వచ్చేసి ఖచ్చితంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. విత్ ఒరిజినల్ హాల్ టికెట్ అనేది తీసుకెళ్ళాలి. అంటే జిరాక్స్ ఉన్నా పర్లేదు, మ్యాండేట్ అంటే మ్యాండేటరీ అని కాదు, మీ దగ్గర హాల్ టికెట్ ఉంటే మాత్రం తీసుకెళ్లాల్సి ఉంటుంది ఖచ్చితంగా. నెక్స్ట్ వన్ వచ్చేసి S S C memo date of birth అండి. ఎస్ఎస్సి మెమోని ఎందుకు కన్సిడర్ చేస్తారంటే అందులో క్లియర్గా మీకు డేట్ ఆఫ్ బర్త్ మెన్షన్ చేస్తారు కాబట్టి మీ యొక్క ఎస్ఎస్సి మెమో అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఎస్ఎస్సి మెమోలో ఖచ్చితంగా మీ యొక్క ఫాదర్ నేమ్ అనేది ఇంక్లూడ్ అయి ఉండాలి. అలా అయితేనే మీకు ఫాదర్ నేమ్ లేదా మదర్ నేమ్ అనేది ఇంక్లూడ్ అయి ఉండాలి. అలా అయితేనే మీకు మీ యొక్క సీవీ అనేది కంప్లీట్ అయితే కావడం జరుగుతుంది. మీరు తీసుకెళ్లాల్సిన సర్టిఫికేట్ వచ్చేసి ఏంటంటే ఎస్ఎస్సి మెమో లేదా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అండి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ వచ్చేసి కన్సర్న్ ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే మీకు ఖచ్చితంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది వాళ్ళు ఇస్తారు. లేదంటే మీ యొక్క దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్ని సంప్రదించినా కానీ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది మీరు అయితే తీసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి ఎస్జిటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి మనకు టీటీసీ సంబంధించి లేదా ఇంటర్లో టీసీ టీటీసీకి సంబంధించి డిఎడ్ సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి ఇంటర్ మెమో అనేది సబ్మిట్ చేయాలి. అలాగే డిగ్రీ మెమో అనేది సబ్మిట్ చేయాలండి. ఇంటర్ మెమో సంబంధించి చూసుకున్నట్లయితే మీ యొక్క ఇంటర్మీడియట్ మెమో, నెక్స్ట్ వన్ వచ్చేసి డిగ్రీ మెమో, సారీ అండి డిగ్రీలో డిగ్రీ కాదు కానీ ఇక్కడ మీకు డిఎడ్ సంబంధించిన మెమో అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ డిగ్రీ మెమో కాదు, మీ యొక్క డిఎడ్ సంబంధించినటువంటి మెమో అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. డిఎడ్లో టూ టూ మెమోస్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి మీ యొక్క ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఖచ్చితంగా, మీ యొక్క మార్క్స్ మెమో వేరే ఉంటుంది, మీ యొక్క ఇన్ఫర్మేషన్ సంబంధించినటువంటి మెమోస్ టూ మెమోస్ అనేది ఉండడం జరుగుతుందండి. సర్టిఫికేట్స్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎస్ఏ క్యాండిడేట్స్ వచ్చేసి స్కూల్ అసిస్టెంట్స్ క్యాండిడేట్స్ వచ్చేసి డిగ్రీ ప్లస్ బీఏడి ఎలిజిబిలిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఖచ్చితంగా మీరు డిగ్రీ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. అలాగే బీఎడ్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. డిగ్రీ సర్టిఫికేట్ మీరు కాన్వొకేషన్ లేదా ప్రొవిజనల్ ఉన్నా సరిపోతుంది, ప్రొవిజనల్ ఉన్నా సరిపోతుంది లేదా కాన్వొకేషన్ సర్టిఫికేట్ ఉన్నా సరిపోతుంది. బీఎడ్లో మాత్రం మీకు ఇన్ఫర్మేషన్ సంబంధించినటువంటి మెమో ఉండాలి. అలాగే మీ యొక్క మార్క్స్ మెమో కూడా ఖచ్చితంగా కన్సిడర్ అయితే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు ఏం సర్టిఫికేట్ తీసుకెళ్లాలంటే కమ్యూనిటీ సర్టిఫికేట్ అండి. ఈ కమ్యూనిటీ సర్టిఫికేట్ వచ్చేసి మనకు ఈ వివిధ కేటగిరీలో ఉంటుందండి. కమ్యూనిటీ సర్టిఫికేట్ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎస్టీ, ఎస్సీ, బీసీ క్యాండిడేట్స్కి ఈ కమ్యూనిటీ సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేది ఇష్యూ అయితే చేయడం జరుగుతుంది. ఇందులో బీసీకి వచ్చేసి ముఖ్యంగా ఎన్సీఎల్ అనేది మ్యాండేటరీ అండి. ఎన్సీఎల్ సంబంధించి క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇక్కడ ఎన్సీఎల్ వచ్చేసి నాన్ క్రీమీ లేయర్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ అండి. ఈ నాన్ క్రీమీ లేయర్ సంబంధించి ఖచ్చితంగా మీ యొక్క ఫాదర్ నేమ్ అనేది ఇంక్లూడ్ అయి ఉండాలి. ఫాదర్ నేమ్ ఉంటే మాత్రమే ఇక్కడ మ్యాండేటరీ అని ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది. ఫాదర్ నేమ్ ఉంటేనే మీకు ఆ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఎలిజిబిలిటీ అయితే ఉంటుందండి. ఒకవేళ మీ యొక్క మ్యారీడ్కి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో మ్యారేజ్ సంబంధించి మీ యొక్క ఒకవేళ హస్బెండ్ నేమ్ ఉన్నా మాత్రం ఖచ్చితంగా మీ యొక్క సర్టిఫికేట్ అనేది రిజెక్ట్ అయితే కావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈడబ్ల్యూఎస్ అండి, one of the important subject certificate అండి ఇది. ఎవరైతే నార్మల్గా బీసీ కాకుండా ఎస్సీ కాకుండా ఎస్టీ సంబంధించి కాకుండా అదర్ క్యాండిడేట్స్ ఎవరైతే కేటగిరీస్ ఉంటారో లైక్ ఓసీ ఓపెన్ కేటగిరీ సంబంధించి వాళ్ళు వచ్చేసి ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేది మీరు ఖచ్చితంగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అయినటువంటి ఈ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ వచ్చేసి కన్సర్న్డ్ ఎంఆర్ఓ గారి దగ్గర మీరు ఖచ్చితంగా ఉండాలి. ఇది వచ్చేసి నోటిఫికేషన్ కంటే ముందు అంటే టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి టూ థౌజండ్ ట్వంటీ త్రీ సంబంధించినటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. అంటే నేను ఎగ్జాంపుల్గా ఇచ్చాను, బట్ మీకు నోటిఫికేషన్లో ఇస్తారు ఖచ్చితంగా సివి సంబంధించినటువంటి అప్డేట్లో. ఇక్కడ కన్సర్న్డ్ అంటే యాజ్ అన్ the notification అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరుగుతుందండి. అప్పుడు మాత్రమే మీరు వాటికి సంబంధించినటువంటి ఇయర్స్లో మాత్రమే మీరు సంబంధించినటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్స్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. స్టడీ సర్టిఫికేట్స్ వచ్చేసి ఫస్ట్ టు సెవెంత్ క్లాస్ అండి. ఫస్ట్ టు సెవెంత్ క్లాస్ అనేది ఎందుకు మెన్షన్ చేశారంటే మీరు వన్ టు సెవెంత్ క్లాస్ ఒకటే జిల్లాలో చదివితే ఆ జిల్లాకు మీరు లోకల్గా పరిగణించడం జరుగుతుంది. అందువల్ల మీరు ఒకవేళ వన్ సెకండ్ క్లాస్ లేదా ఫస్ట్ క్లాస్ థర్డ్ క్లాస్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ లేకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా రెసిడెన్సీ సంబంధించినటువంటి సర్టిఫికేట్ కన్సర్న్డ్ ఎంఆర్ఓ గారిని కలిసి మీరు రెసిడెన్సీ సర్టిఫికేట్స్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి అదర్ సర్టిఫికేట్స్ అండి. అదర్ సర్టిఫికేట్స్ అంటే ఏమేమి వస్తాయంటే ఎన్ఓసి వస్తుంది, అలాగే స్పోర్ట్స్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ వస్తుంది, అలాగే పిహెచ్సి వస్తుంది, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ అండి. ఇక్కడ క్లియర్గా చెప్తాను నేను. ఎన్ఓసి వచ్చేసి ముందు ముఖ్యంగా వచ్చేసి గౌట్ సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో అంటే ప్రజెంట్ గ్రౌట్ గౌట్లో వర్క్ చేసిన క్యాండిడేట్స్కి మాత్రం ఈ ఈ ఎన్ఓసి సర్టిఫికేట్ అనేది మీరు ప్రొడ్యూస్ అయితే సర్టి అంటే ప్రొడ్యూస్ అయితే చేయాల్సి ఉంటుంది. అంటే no objection no objection certificate అన్నమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి స్పోర్ట్స్ క్యాండిడేట్స్కి స్పోర్ట్స్ క్యాండిడేట్స్కి ఎవరైతే ఉంటారో స్పోర్ట్స్ క్యాండిడేట్స్కి మీ యొక్క స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ అనేది ప్రొడ్యూస్ అయితే చేయాల్సి ఉంటుంది. లైక్ ఇంటర్నేషనల్ సంబంధించి నేషనల్ సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఉన్నా పర్లేదు. నెక్స్ట్ పిహెచ్సి అండి. పిహెచ్సి లేదా పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి ఇందులో సబ్ కేటగిరీస్ కూడా ఉంటాయండి. ఈ పిహెచ్సి వాళ్ళు ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ పిహెచ్సిలోనే మళ్ళీ ఓహెచ్ అని, అలాగే హెచ్హెచ్ అని, ఎంహెచ్ అని, విహెచ్ అని వివిధ సబ్ కేటగిరీస్ అయితే ఉండడం జరుగుతుందండి. దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ మీరు సదరం సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే పర్లేదు. ఎక్స్ సర్వీస్ మ్యాన్ సంబంధించి మీరు సర్వీస్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫర్దర్గా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా మన టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, వాట్సాప్ ఛానల్ కూడా ఉంటుంది. మీకు ఇలాంటి మంచి మంచి కంటెంట్ కొరకైతే మాకు ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక లింక్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఖచ్చితంగా ఈ లింక్స్ అనేది ఖచ్చితంగా డైరెక్ట్గా మీకు ఛానల్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కొరకు మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని, కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ అయితే చేసుకోండి. Okay friends, thank you everyone.